అసలు ఈ పరిస్థితులు చూస్తుంటే రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు ఉన్నాయా, పరిపాలన నడుస్తుందా అనేది అనిపిస్తుంది. ఎందుకంటే ఒకరేమో మంత్రి ఓఎస్డి వచ్చి గన్ను పెట్టినని ఒకరు అంటారు, ఒకరేమో ముఖ్యమంత్రి ప్రధాన అనుచరుడు వచ్చి గన్ను పెట్టినని ఒకరు అంటారు. అసలు ఇక్కడ ఏది, ఆ గన్ను ఎక్కడిది, ఆ గన్నుకు లైసెన్స్ ఉందా, లైసెన్స్ గన్నా లేకపోతే లైసెన్స్ లేని గన్నా, ఎందుకు దీన్ని మిస్యూజ్ చేశారు, దీన్ని ఏ విధంగా ఇట్లా వాడారు అనే దాని మీద సమగ్రమైన విచారణ జరపాలని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రతినిధి బృందం ఈరోజు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గతంలో సాధించుకున్న తెలంగాణలో 10 సంవత్సరాల్లో ఎన్నో రకాల అభివృద్ధి చెంది శాంతి భద్రతలకు మారుపేరుగా తెలంగాణ రాష్ట్రం దేశంలోనే ఒక పేరు తెచ్చుకుంది. తెలంగాణ పోలీసులు బెస్ట్ పోలీసులు అనేది ఒక శాంతి భద్రతలకు నిలయము హైదరాబాదు కానీ తెలంగాణ రాష్ట్రం అని పేరు తెచ్చుకుంది. కానీ ఈరోజు చూసుకుంటే విచ్చలవిడిగా బీహార్ లాంటి రాష్ట్రాలలో లేకపోతే వేరే రాష్ట్రాలలో ఏ విధంగానైతే ఈ దసరా పండుగకు, దీపావళి పండుగకు చిన్నపిల్లలు ఏ విధంగా అయితే గన్లు వాడుతున్నారో అట్లాంటి కల్చర్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. అసలు ఈ కల్చర్ ఉంటే ఎవరైనా పెట్టుబడిదారులు వస్తారా? ఎవరన్నా ప్రజలు అసలు బిక్కు బిక్కు అని భయపడుతున్నారు. అసలు ఎవరు వచ్చి ఎప్పుడు వచ్చి ఎవరు కాలుస్తుందో ఏమవుతుందో చూసినాం. నిన్న కూడా ఒక సంఘటన జరిగింది పోచారం దగ్గర. అంటే అసలు ఎక్కడ గన్నులు అనేది అసలు విచ్చలవిడిగా దుకాణాలలో దొరుకుతున్న పరిస్థితి ఈ రోజు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతుంది. కాబట్టి తక్షణమే దీని మీద సమగ్రమైన విచారణ జరపాలి. మేము గౌరవ హైకోర్టును కూడా కోరుతున్నాము. అవసరం అనుకుంటే దీన్ని సుమోటోగా స్వీకరించి అసలు ఈ గన్ను ఏ నుండి వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు, ఈ గన్ను లైసెన్స్డ్ గన్నా కాదా, దీనిపైన విచారణ జరగాలి, దీని బాధ్యులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తాం. దీని అంతటికీ కారణము ముఖ్యమంత్రి దగ్గర హోంశాఖ పెట్టుకోవడమే. హోంశాఖ పెట్టుకొని తన దందాలు చేసుకోవడం కోసం తన చుట్టూ మొత్తం వ్యవస్థనంతా కూడా ఉంచుకొని పోలీసులను కనసల్లాగా పెట్టుకొని వాళ్ళ అన్నదమ్ముల్ని తర్వాత ఆయన యొక్క సలహాదారులను పెట్టుకొని మొత్తం వారు చెప్పినట్టు చేయడం, లేదంటే చెప్పలేకపోతే ఆఫీసర్ మీద వేటు వేయడం, వాళ్ళు చెప్పింది చేస్తున్నాము పోస్టింగ్ చేయడం, లేకపోతే నిజాయితీగా ఎవరైనా ఆఫీసర్లు ఇది కాదు సార్ అది కాదు సార్ అంటే వారి మీద. ఇప్పుడు నిన్న చూసినాం ఒక ఐఏఎస్ ఆఫీసర్ రిజ్వీ, ఏది ఎక్సైజ్ శాఖ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ, నిజాయితీ పరుడు, ఎంతో గొప్ప పేరున్న అధికారి, ఆయన ఒక మంత్రి చెప్పినట్టు చేయలేదంటే తిట్టడం వల్ల ఆయన వేరే తీసుకుండు. అంటే ఈ రోజు ఏం నడుస్తుంది అంటే నిజాయితీ కలిగిన అధికారులకు ఈ రోజు స్థానం లేదు. పోలీస్ శాఖలో కూడా అదే జరుగుతుంది. వారి అన్నదమ్ములు కానీ, ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి సలహాదారులు కానీ, వారి యొక్క బంధువులు కానీ ఎవరైతే బినామీలు ఉన్నారో వాళ్ళు చెప్పినట్టు చేస్తేనేమో ఆ అధికారి ఉంటాడు, లేకపోతే తెల్లారే ట్రాన్స్ఫర్, పోస్టింగ్ గుడ్. కాబట్టి దీని అన్నిటికీ నైతిక బాధ్యత ముఖ్యమంత్రి గారు వహించాలి. ఈ సాంప్రదాయం మంచిది కాదు. దీనివల్ల దేశం ముంగట, ప్రపంచం ముంగట తెలంగాణ పరువు పోతుంది. కాబట్టి ఎంతో భవిష్యత్తు ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఈ రకంగా చేయడం వల్ల భవిష్యత్తు చాలా అంధకారం అయ్యే ప్రమాదం ఉంది. పెట్టుబడిదారులు రాని పరిస్థితి ఉంది, పారిశ్రామికవేత్తలు రాని పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తక్షణమే దీనిపైన చర్య తీసుకోవాలి. ఈ సంఘటనకు బాధ్యులైన పైన తక్షణమే కేసు నమోదు చేసి వారిపై చట్టపరంగా చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తాం. ఏదైతే మొన్న కొండ సురేఖ గారి కూతురు సుష్మిత పటేల్ గారు చెప్పిన విధంగా ఎవరైతే రోహిన్ రెడ్డి వచ్చి మా పైన గన్ను పెట్టి బెదిరించాడని చెప్పిన దాని మీద మేము కంప్లైంట్ చేయడము. అదేవిధంగా రోహిన్ రెడ్డి ఏమన్నాడంటే కొండ సురేఖ ఓఎస్డీ కానీ గన్ను ఉందని ఆయన అన్నారు. కాబట్టి వీళ్ళిద్దరు అసలు గన్ను ఎక్కడిది, ఆ గన్ను ఎక్కడి నుండి వచ్చింది, అసలు ఎవరిది అది, అది ఎవరి గన్ను? మరి కొండ సురేఖ వాళ్ళ కన్నా లేకపోతే ముఖ్యమంత్రి అనుచరుడు రోహిన్ రెడ్డి కన్నా? దాని మీద నిజాన్ని తేవాలి. దీని మీద ప్రత్యేకమైన ఒక అవసరం అనుకుంటే డీజీపీ గారు దీని మీద ఒక ప్రత్యేకమైన కమిటీ వేసి దీని మీద నిగ్గు తేల్చాలని చెప్పి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎట్లా పోలీసు వాళ్ళు ఏమన్నారు?
తప్పకుండా దీన్ని పరిశీలిస్తాం, చర్య తీసుకుంటాం అన్నారు. కాకపోతే మాకైతే నమ్మకం లేదు. అవసరం అనుకుంటే మేము హైకోర్టులో కూడా దీనిపైన హైకోర్టుకు కూడా లేఖ రాసే ఆలోచన కూడా ఉంది.